Hi everyone, welcome back to my channel. ఈ సమ్మర్కి ఎక్కువగా మనము ఫ్రైస్ కంటే రసం ఇష్టపడతామండి. ఈ ముద్దపప్పు కాంబినేషన్లో నేను మంచి రెసిపీ చూపిస్తున్నాను మీకు. నేను ఈ ముద్దపప్పు ఎలా చేశానంటే పప్పు, పసుపు, ఆయిలే వేసాను, వాటర్ వేసి ఉడికిచ్చాను. మామూలుగా అయితే ముద్దపప్పులో ఆనియన్ వేసుకుంటారు, చిల్లీస్ వేసుకుంటారు. నేను మామూలుగానే ఉడికిచ్చానండి. ఎందుకంటే మనం పెట్టుకునే పులుసు ఈ ఇలానే ముద్దపప్పు తయారు చేసుకోవాలి. ఈ చారుకి నేను టూ ఆనియన్స్ తీసుకుని ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. మీకు ఎంత పులుసు కావాలో అంత చింతపండు నానబెట్టుకోండి. ఈ పులుసుకి ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదండి. వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ ఎక్కువనే వేసుకోండి పులుసులో. ఈ పులుసులో ఉడకటం వల్ల ఆనియన్స్ మంచి టేస్ట్ వస్తుంది. ఆనియన్స్ ఎక్కువనే వేసుకోండి. ఈ పులుసులో ఉడకటం వల్ల ఆనియన్స్ మంచి టేస్ట్ వస్తుంది. ఈ పులుసులో గ్రీన్ చిల్లీ వేసుకోకూడదండి, అవసరమైతే రెడ్ చిల్లీ వేసుకోవచ్చు. పోపు దినుసులు, రెడ్ చిల్లీ. ఈ ఆనియన్స్ ఎక్కువ ఫ్రై అయ్యాల్సిన అవసరం లేదండి, లైట్గా స్మెల్ పోతే చాలు. ఇలా పులుసు తీసుకొని మీకు ఎంత వాటర్ కావాలో అంత వాటర్ పోసుకోవాలి. కొంచెం పసుపు కలర్ చేంజ్ కోసం, వన్ టేబుల్ స్పూన్ కారం. కారం తక్కువగానే వేసుకోనండి. ముద్దపప్పులో కూడా సాల్ట్ ఉంటుంది కాబట్టి చూసుకొని యాడ్ చేసుకోండి. సరిపోకపోతే తర్వాత అయినా వేసుకోవచ్చండి, ఎక్కువైతేనే తినలేము. ఇలా కలుపుకొని మూత పెట్టేసుకొని కొంచెం ఈ చారు తెల్లేలాగా ఉంచుకుందాం. మీకు పులుపు ఎక్కువైతే ఇంకొంచెం వాటర్ పోసుకోనండి.
చూడండి, ఇలా తెరిలితే సరిపోద్ది రసం. ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. ఈ రసానికి మంచి టేస్ట్నిచ్చేది బెల్లం. ఈ బెల్లం మీకు స్వీట్నెస్ సరిపడేంత బెల్లం వేసుకోనండి. నేను క్వాంటిటీ అనేది చెప్పట్లేదు. కొంచెం వేసుకొని టెస్ట్ చేసుకోండి, సరిపోతే అప్పుడు వేసుకోండి. ఈ బెల్లం వేసుకున్నాక బెల్లం కరిగేంత వరకు ఉంచుకుంటే సరిపోయిద్ది. చూడండి, మన చారు రెడీ అయింది. సర్వింగ్ బౌల్లో తీసుకున్నాం. కొత్తిమీర, కరివేపాకు అవి కూడా వేసుకోవచ్చండి. నేను ఇక్కడ వేయట్లేదు, మీకు ఇష్టమైతే వేసుకోవచ్చు. అంతే అండి, ముద్దపప్పులోకి కాంబినేషన్ మన చారు రెడీ అయింది. కొంచెం చారు వేసుకొని కొంచెం ముద్దపప్పు వేసుకొని తింటే టేస్ట్ అద్దరిపోయిద్దండి. ఒకసారి మీరు ఎప్పుడైనా ఇలా ట్రై చేస్తే కామెంట్స్ పెట్టండి, లేదంటే ఒకసారి ట్రై చేయండి. ఈ సమ్మర్కి మరిన్ని టేస్టీ టేస్టీ పులుసు కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.